అందరికీ నమస్కారం. ఈరోజు మా అన్నగారు పల్లె చంద్రశేఖర్ రెడ్డి గారు చనిపోయి 6 సంవత్సరాలు పూర్తయింది. అంటే 6వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరులో దివ్యాంగులకు సరుకుల పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము మా కుటుంబ సభ్యులు ఆయన జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఇలాంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా షాకీర్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఇదే భాగంగా ఈ సంవత్సరం కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. వీరికి సేవ చేయడం నిజంగానే మా అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన మా అన్నగారి ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అన్నగారు రఘురామరెడ్డి అన్నగారి సహకారంతో ఈరోజు వాళ్ళ అన్న అయినటువంటి క్రీస్తు శిశులు పల్లె చంద్రశేఖర్ రెడ్డి గారి 5వ వర్ధంతి సందర్భంగా ఈరోజు దివ్యాంగులకు గుర్తించి ప్రత్యేకతగా, మామూలుగా అయితే వేరే వాళ్ళకి ఇస్తారు ఎవరన్నా ఏమన్నా సాయం చేయాలంటే, ఆయన దివ్యాంగుల కోసం గుర్తించి మన పోయిన సంవత్సరం దోమతెరలు ఇచ్చినాడు. ఈ సంవత్సరం కూడా సరుకులు దివ్యాంగుల కోసం ప్రత్యేకతంగా ఆయన ఫోన్ చేసి మరియు మేము మర్చిపోయినాం, మనకు తెలియదు, డేట్ కూడా తెలియదు. అదే పనిగా షాకీర్ నేను మా అన్న వర్ధంతి ఉంది, దివ్యాంగులకు ఏం సహకరిస్తాం మేము అనే మాట చెప్పడం వల్ల చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే దివ్యాంగులు కూడా ఉండారు సమాజంలో, వాళ్ళు కూడా ఉండారని గుర్తించి ఇటువంటి సేవా కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి దివ్యాంగుల కోసం దాతలు ఇంకా సహకరించాలి. ఎందుకంటే దివ్యాంగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, బతుకు బండి ఇడ్చలేక చాలా మంది వగేరా వగేరా ఏదే పనులు చేసుకుంటూ చాలా బాధాకరంగా ఈరోజు భావిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ బాధ చూసి ఇట్లా దాతలు సహకరిస్తే ఇంకా ఉండే ధనవంతులు కూడా ఇంకా వాళ్ళకు చేయూత ఇచ్చినట్టు ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి అన్నగారి సహకారంతో ఇంకా వారి అన్నగారు పల్లె రఘున చంద్రశేఖర్ రెడ్డి గారి వాళ్ళకి ఆత్మకు శాంతి కలగాలని దివ్యాంగులందరూ వాళ్ళ కుటుంబానికి మీరు రుణపడి ఉండాలా. మనము ఈ పొద్దు దాతలు ఇస్తున్నారంటే వారి కుటుంబాలకు మనం దివ్యాంగులందరం కలిసి వాళ్ళకు తోడ్పడి ఉండాలా. ఎందుకంటే మనకు గుర్తించి ఇవ్వడం అనేది ఇంకా చాలా అదృష్టంగా అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఈ కాలంలో ఒక రూపాయి మన కొడుకులు కానీ మన వగేరా మన పిల్లలకు కానీ ఇవ్వాలంటే చాలా బాధపడతాం. ఇటువంటి దివ్యాంగుల కోసము వాళ్ళు తన జోబులో నుంచి ఖర్చు పెట్టడం వల్ల దివ్యాంగుల కోసం అంటే చాలా నేను భావిస్తున్నాను. ఎందుకంటే సంతోషపడుతున్నాను కూడా. ఎందుకంటే మారుమూల పల్లెల్లో కూడా దివ్యాంగులు ఉన్నారు, వాళ్ళకు బయటికి తెచ్చే ఇటువంటి దాతల వల్ల మనం బయటికి తేగలుగుతున్నాం ఈ రోజులలో. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారి అన్నకు ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుడు ఇంకా బాగా చూసుకోవాలని వాళ్ళ అన్నగారికి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you అన్నయ్య. ఇంకా విషయము, ఈరోజు వీడికి వచ్చిన విలేకరులకు అందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అన్నగారైనా వాళ్ళు ఫోన్ చేస్తానే వచ్చి మనకు ఈరోజు రిప్లై చేయడము, దివ్యాంగులు ఏ ప్రోగ్రామ్ చేస్తే కూడా మేము ముందు ఉంటాం అనే ఈ పత్రిక ఛానల్ కానీ, పేపర్ ఛానళ్ళు కానీ, యూట్యూబ్ ఛానల్ వారికి కూడా నేను ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళు కూడా భాగస్వామి అవుతున్నారు. వారి కుటుంబాలు కూడా దేవుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you అన్నయ్య.